జీవితంలో ఎవరికి ఎప్పుడు ఆపద సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వైపు నుండి ఎటువైపు ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేము. అలాగే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకు వచ్చే ప్రమాద సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేది మహామృత్యుంజయ మంత్రం. ఈరోజు మనం మహామృత్యుంజయ మంత్రం గురించి, ఆ మంత్ర జపం వల్ల మనం పొందే ప్రయోజనం గురించి, ఈ మంత్రాన్ని ఎలా జపించాలో, ఎన్నిసార్లు జపించాలో, ఏ సమయంలో జపించాలో మహామృత్యుంజయ మంత్రం గురించి పూర్తిగా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు అనుగ్రహిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మృత్యు భయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వాకుమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. అంటే ఓ త్రినేత్రుడా, శంకర భగవానుడా, మేము నీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతులను ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్య కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసకాయ పండి తీగ నుండి తనకు తాను ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలి అని అర్థం. ఈ మృత్యుంజయ మంత్రము ఒక సిద్ధాంతమును అనుసరించి ముప్పై మూడు అక్షరాలు, మరొక సిద్ధాంతమును అనుసరించి ముప్పై రెండు అక్షరాలు ఉన్నాయి. మహామృత్యుంజయ మంత్రాన్ని త్రయంబక మంత్రము లేదా రుద్రమంత్రము లేదా మృత సంజీవని మంత్రం అని కూడా అంటారు. మృత్యుంజయ మంత్రము ఋగ్వేదంలోని ఒక మంత్రము. ఇది ఋగ్వేదం ఏడవ మండలం యాభై తొమ్మిదవ సూత్రంలో పన్నెండవ మంత్రంగా వస్తుంది. ఈ మంత్రాన్ని మృత్యుభయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. ఈ మంత్రాన్ని జపించిన వారి యొక్క ప్రాణం తీయడానికి వచ్చిన మృత్యువును ఆ మహాశివుడు తన హుంకారంతో తరిమి కొడతాడు.
ఈ మంత్రం జపించడం వలన ఆయుష్ పెరుగుతుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే భయాలు ఉండవు. ఒత్తిడి, విచారం, అనారోగ్యం లేదా ఆకస్మిక మృత్యుభయాలు ఏర్పడవు. చనిపోతామనే భయం ఉన్నవారు ఈ మంత్రాన్ని పారాయణ చేస్తే ఆ భయానికి దూరమవుతారు. అదేవిధంగా దీర్ఘరోగంతో బాధపడేవారు ఈ మృత్యుంజయ మంత్రాన్ని నిత్యపారాయణం చేస్తే ఆ మహాశివుడు ఆ రోగం బారి నుండి వారిని కాపాడుతాడు. నియమం తప్పకుండా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసిన వారు కోటి నూర్ల సంవత్సరాలు స్థిరంగా ఉండి ఆ తర్వాత బ్రహ్మనందు లీనమవుతాడు. మరి మనిషి వంద సంవత్సరాలే కదా బ్రతికేది. ఈ మంత్రాన్ని జపిస్తే కోటి నూర్ల సంవత్సరాలు ఎలా బతుకుతారు అనే సందేహం రావచ్చు. అశ్వత్థామ, బలి, ఆంజనేయ స్వామి మొదలైన వారు చిరంజీవులని మన పురాణాలు వివరిస్తున్నాయి. చిరంజీవి అంటే చాలా కాలం జీవించేవాడని అర్థం. శరీరం మూడు విధములు. అందులో కంటికి కనబడు భౌతిక శరీరం ఒకటి. ఇది పంచభూతముల కలయిక వలన ఏర్పడింది. ఇది జీవుడు చేసుకున్న పాపపుణ్యములను అనుభవించుటకై ఏర్పడింది. కాలం తీరాక ఈ శరీరం క్షణకాలం కూడా నిలవదు. దీని ఆధారంగా ప్రాణమయ, మనోమయ అనే రెండు శరీరములు కలవు. ఆ రెండింటినీ కలిపి సూక్ష్మ శరీరం అంటారు. అది కంటికి కనబడదు, వాయు రూపంలో ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరం నశించదు. సిద్ధపురుషులు యోగా సిద్ధి లభించడం వల్ల భౌతిక శరీరం వదిలి ఎంతకాలమైనా జీవించగలరు. ధ్రువుడు, ఆంజనేయుడు మొదలైన వారు ఇలాంటి సూక్ష్మ శరీరంతోనే తిరుగుతున్నారు. యోగాశాస్త్ర నిపుణులకు ఈ సిద్ధపురుషులు అప్పుడప్పుడు దర్శనమిస్తారు. ఈ విధంగానే ఆదిశంకరులకు బద్రికాశ్రమమున వ్యాసదర్శనం అయ్యింది. తులసీదాసు హనుమంతుని దర్శనం పొందడం జరిగింది. దధీచి మహర్షికి శుక్రాచార్యుడు మృత్యుంజయ మంత్రమును బోధిస్తూ ఇలా చెప్పాడు. మూడు లోకాలకు ప్రభువు త్రయంబకుడు. మూడు లోకాలకు తండ్రి, మూడు గుణములు, మూడు తత్వములు, అగ్ని, భూతము, స్వర్గము సకలము అతనివే. అతను సర్వత్రా వ్యాపించి ఉన్నాడు.
బ్రహ్మ, విష్ణు, ముని మున్నగు వారుల పుష్టి పొందుచున్నవాడు అతనే. యోగము, ధ్యానము, సత్యము, ఉపాసన అను పద్ధతుల చేత అతనిని ఉపాసించిన ప్రసన్నుడై అపమృత్యు దోషాలను తొలగించి మృత్యువు నుండి విడిపిస్తాడు, మృత్యుభయాన్ని పోగొడతాడని చెప్పాడు. శుక్రాచార్యుల ఉపదేశం వల్ల దధీచి మహర్షి వజ్రకాయుడు అయ్యాడు. అదేవిధంగా భక్త మార్కండేయుడు ఈ మంత్రాన్ని పఠించి మృత్యువు నుండి బయటపడ్డాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక క్షీరసాగర మదనంలో జనించిన ఆలాహలాన్ని రుద్రుడు మింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులు అవుతారని విశ్వాసం. మంత్రశక్తి, యోగాశక్తి వల్ల పంచభూతములను వశపర్చుకోగల యోగులు ఈ భూమి మీద ఉన్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ కూడా ఉంది. వివేకానంద స్వామి ఒకప్పుడు హిమాలయ ప్రాంతాన తిరిగే సమయంలో ఒక గుహలో ఒక యోగిని చూశారు. అతన్ని చూసిన వివేకానంద స్వామి ఇలా అనుకున్నాడు, ఈయన చూడడానికి యోగిలా ఉన్నాడు. యోగులు దివ్యశక్తి సంపన్నులు కదా, ఇతనికి అలాంటి శక్తి ఉందేమో అని సందేహం కలిగింది. యోగి వివేకానంద స్వామి ఆలోచనను గ్రహించి నవ్వుకున్నాడు. యోగి వివేకానంద స్వామితో ఇలా అన్నాడు, అపూర్వ వ్యక్తివి, రాక రాక నేనున్న చోటికి వచ్చితివి. తగిన ఆతిథ్యమిచ్చి సత్కరించడం నా కర్తవ్యం. కాబట్టి ఏదైనా ఒక పండును మనసులో తలుచుకో అని అన్నాడు. వెంటనే వివేకానంద స్వామి ఆ ఋతువులో ఆ ప్రాంతంలో లభించని పండును మనసులో తలుచుకున్నాడు. వెంటనే ఒక్క క్షణంలో ఆ యోగి చేతిలోకి ఆ పండు వచ్చింది. అతను దానిని ప్రీతితో వివేకానంద స్వామికి ఇచ్చాడు. రూపంలో కానీ రుచిలో కానీ ఎలాంటి మార్పు లేదు. వెంటనే వివేకానంద స్వామి, ఈ పండు ఎలా వచ్చింది, రహస్యమేమిటి అని అడిగాడు. దానికి యోగి, యోగాశక్తి వల్ల పంచభూతాలను వశపరచుకోగలిగితే అవి ఏ ఏ పాలల్లో ఏ ఏ వస్తువులుగా ఏర్పడునో సంకల్పమాత్రమున అలాంటివి సృష్టించుట యోగికి అసాధ్యము కాదు అని చెప్పాడు.
అప్పుడు వివేకానంద స్వామి ఆనందంతో, మహాత్మా, తమలాంటి వారు ఇంకా దాగి ఉండక లోకములను తిరుగుతూ దీనులను, అనాథలను, దుఃఖంతో ఉన్నవారిని కాపాడవచ్చు కదా అని అన్నాడు. దానికా యోగి ఇలా అన్నాడు, విశ్వమను రాజ్యానికి సర్వాధికారి భగవంతుడు. ఎవరిని ఏ స్థితిలో ఉంచవలెనో, ఎందుకుంచవలెనో ఆ భగవంతుడికి తెలుసు. అతని అధికారంలోకి ప్రవేశించుటకు ఎవరికీ అధికారం లేదు. అతని సంకల్పం వల్ల ఒకరు బాధపడుతూ ఉంటే దానిని అడ్డుకొని నివారించుటకు మనకు శక్తి లేదు. కాకపోతే భగవంతుడా, ఈ దీనుణ్ణి రక్షించవా, ఎందుకు బాధ పెట్టెదవు, కరుణ లేదా అని ప్రార్థించుటయే మనం చేయదగిన పని. ఆ పనిని నేను ఇక్కడి నుండే చేయుచున్నాను కదా అని అన్నాడు. అప్పుడు వివేకానంద స్వామి ఆ యోగి చెప్పిన సమాధానానికి సంతోషించి వెళ్ళిపోయాడు. కాబట్టి మంత్రసాధన చేసేవారికి అంతటి శక్తి ఉంటుంది. ఇక మృత్యుంజయ మంత్రజపం ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ధ్యానము, జపము లేదా పఠనము, దైవపూజ మొదలైన వాటికి ఉదయకాలము అంటే ఉషాకాలము ఉపయుక్తమైనది. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపల మృత్యుంజయ మంత్రజపం చేయాలి. ఈ సమయంలో ఆగ్నేయ సౌమ్య శక్తులు ప్రకృతిలో సమంగా ఉంటాయి. అంతేకాక ఉషత్కాలంలో ప్రకృతితో పాటు మన మనసు కూడా సత్వమై ఉంటుంది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. ఈ మంత్రాన్ని పగలు, రాత్రి ఏ సమయంలో అయినా జపించవచ్చు. కానీ ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు ఉషత్కాలంలో జపిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు, కంగారుగా ఉన్న సమయంలో ఈ మంత్రాన్ని మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించుకుంటే రుద్రుడి ఆశీస్సులతో శక్తి వస్తుంది. శరీరాన్ని స్నానం వల్ల మనసును సంకల్పం చేత పరిశుద్ధం చేసుకుని ప్రతిరోజు ఒకే నియమిత స్థానంలో కూర్చొని మాత్రమే జపం చేయాలి. దీనికోసం ప్రత్యేకమైన గది లేదా స్థలం నిర్ణయించుకోవాలి. వీలైనంత వరకు తమ ఇంటివారు తప్ప ఇతరులు ఆ చోట ప్రవేశించకుండా చూసుకోవాలి. ఆసనం వేసుకొని కూర్చొని మంత్రజపం చేయాలి.
మృత్యుంజయ మంత్రజపం చేయు సమయంలో కటిక నేలపై కూర్చొని మంత్రజపం చేయకూడదు. ఎందుకంటే భూమి మన శక్తిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇలా ప్రాణశక్తిని భూమి తన వైపుకు లాగి ఆటంకం కలిగిస్తుంది. అందుకే ఒక వస్త్రము లేదా చాప లేదా పీటపై కూర్చొనైనా మంత్రజపం చేయాలి. తరువాత ఇష్టదేవతా చిత్రం లేదా విగ్రహం ముందు ఉంచుకొని మంత్రమూర్తిని మనసులో నిలుపుకొని జపం సాగించాలి. జపం చేయు సమయంలో భగవంతుని గురించి తప్ప వేరే ఆలోచనలు రాకూడదు. శ్రద్ధ, విశ్వాసంతో మంత్రజపం చేయాలి. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం దాగి ఉంది. మహామృత్యుంజయ మంత్రాన్ని రోగుల చెవిలో వినిపించడం వలన రోగులు కోలుకుంటున్నారని ఢిల్లీలో రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రులలో పరిశోధనలు కూడా చేశారు. దీనిపై పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చిన తర్వాత వైద్య చికిత్సలో దీనిని భాగం చేయాలనుకుంటున్నారు. అంతటి శక్తివంతమైనది మహామృత్యుంజయ మంత్రం.